తెలుగు ప్రజలకి నమస్కారం. ఈరోజు మీకు మన రేవంత్ రెడ్డి అన్న, మన Telangana ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో చెప్తా. మూడు రంగుల జెండా పట్టి మూడు పథకాలు మింగేసిండు, ఇంకా రెండు పథకాలు సగం మింగిండు. ఏం చేస్తున్నయ్యా అంటే కాలయాపన చేస్తున్నా. ఏం చేద్దాం మళ్ళా? ఆయన పక్కన నాయకులు కూడా గట్లే ఉన్నారు. వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు కానీ ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కరించాలి, రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి పరచాలన్న విషయం మర్చి ఆయనకే జోహార్లు కొట్టుకుంటా, ఆనందపడుకుంటా, సభల్లో నిర్వహించుకుంటా ప్రజలని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం అనుకుంటారు. పోనీ అది కూడా చక్కగా చేస్తలేరు వీళ్ళు. మీ ఆలోచన విధానం మారినప్పుడే వీళ్ళ ఆలోచన విధానం కూడా మారుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై Telangana.